రండి, అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతున్నాయి. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలన ఇంటి విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రతి ఒక్క ప్రార్థన చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా నుండును. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. రోజున ధైర్యము కలిగి ఉండు, ఆయన నీకు మేలు చేయడానికి మనతో కూడా ఉన్నాడు. ఈరోజు జాబ్ విషయంలో నేను ఒంటరిగా వెళ్తున్నాను ఇంటర్వ్యూకి, అసలు నేను సెలక్షన్ అవుతానో అవనో, నాకు జాబ్ వచ్చిద్దో రాదో అని అనుకుంటున్నావా? ఆయన ఎప్పుడు నీతోనే ఉన్నాడు. నీకు మేలు చేయడానికి ఆయన నీతోనే ఉన్నాడు. ధైర్యముగా వెళ్ళు, ధైర్యము వహించు, ధైర్యముతో వెళ్ళు ఇంటర్వ్యూకి, ఆయన నీతో ఉన్నాడు. నీకు మేలు చేయడానికి నీ పక్షాన ఉన్నాడు. భయపడమాకు, ప్రతి చిన్న విషయంలో భయపడమాకు. ఇంక ఎంత కాలము నుంచి నేను వ్యాపారం పెట్టుకున్నా కానీ ముందుకు సాగట్లేదే, ఏం చేయాలి, ఇంకొక వ్యాపారం పెట్టుకుంటే బాగుండిద్ది, పార్ట్నర్షిప్ చేస్తే బాగుండిద్ది అనుకుంటున్నావా? ధైర్యం వహించు, నా దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీకు మేలు చేయాలనుకుంటున్నాడు, మేలు చేద్దాం అనుకుంటున్నాడు. ఎంతగానో నేను దూర ప్రాంతం వెళ్తున్నాను, బిడ్డల్ని భార్యను వదిలేసి కుటుంబాన్ని వదిలేసి వెళ్తున్నాను, ఏం జరిగిద్దో తెలియని ప్రాంతం వెళ్తున్నాను అని బాధపడుతున్నావా? ఈ రోజున బాధపడుతున్నావా? బాధపడమాకు, ధైర్యం వహించు. నీ పక్షాన దేవుడు నీకున్నాడు, ఆయన నీ తోడు ఉన్నాడు. ఆయన నీకు మేలు చేద్దాం అనుకుంటున్నాడు, మేలు చేద్దాం అనుకుంటున్నాడు. ఎంతగానో నేను హాస్పిటల్లో చూపించుకుంటున్నా, ఈరోజు రమ్మన్నారు, వాళ్ళు రిపోర్ట్ ఇస్తానన్నారు, ఏం చెప్తారో ఏం చెప్తారని బాధపడుతున్నావా? రోజున భయపడుతున్నావా? భయపడమాకు, ధైర్యము వహించు. ఆయన నీతో ఉన్నాడు, ఒక గొప్ప మేలు చేస్తాడు. ధైర్యము కలిగి ప్రార్థించు, బాధపడమాకు, ఏ చిన్న విషయంలో బాధపడమాకు, ధైర్యంతో ప్రార్థించు. ఆయన నీ పక్షాన నీకు మేలు చేయాలనుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభువా, ఇటు వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల స్థిరపరిచి నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.